హెల్మెట్ గురించి పదే పదే తెలిపిన వాహనదారులు పెట్టుకోవడం లేదని, ఇకపై హెల్మెట్ లేకుండా వాహనాలలో కనిపిస్తే కేసులు నమోదు చేస్తామని గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ సాధారణ తనిఖీలలో భాగంగా సోమవారం సాయంత్రం గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య సందర్శించారు. సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజును మండలంలో శాంతి భద్రతల గురించి, రోడ్డు ప్రమాదాల గురించి, పోలీస్ సిబ్బంది పనితీరు గురించి ఆరా తీశారు. పోలీస్ స్టేషన్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా రామకోటయ్య ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో హెల్మెట్ ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని పదే పదే విజ్ఞప్తులు చేస్తున్న వాహనదారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ప్రతిరోజు కూడా పోలీసు వారు హెల్మెట్ పైన, డ్రంక్ అండ్ డ్రైవ్ పైన తనిఖీలు నిర్వహిస్తుంటారని, హెల్మెట్ లేని వారిపై అపరాధ రుసుముతో పాటు ఇకపై కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఏఎస్ఐ పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రోడ్డు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డు యాక్సిడెంట్లు కూడా తగ్గించడానికి మేము ఖచ్చితంగా మా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో vehicle checking, drunk and drives క్లియర్గా చేస్తున్నాం. అవేర్నెస్ కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా, ప్రజలు కూడా గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు యొక్క ఆదేశాలను ఉద్దేశించి హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి హెల్మెట్ ఖచ్చితంగా వాడాలి. హెల్మెట్ లేకపోతే మాత్రం చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. ఏమన్నా యాక్సిడెంట్ అయితే మాత్రం చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు దొంగతనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లు కానీ అట్లాంటివి కూడా దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలకి, రైతులకు మేము తెలియజేస్తున్నాము, ఎవరన్నా రైతులు నైట్ పూట ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నప్పుడు మీరు దాని మీద ఒక దృష్టి పెట్టుకొని ఉండండి. ఎవరన్నా అనుమానంగా తిరుగుతున్నా కానీ మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. కాబట్టి ఇదంతా గమనించి ఇల్లీగల్గా ఎటువంటి చర్యలు చేసినా కానీ చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా స్ట్రెంథెన్ యాక్షన్ తీసుకొని వాటి మీద చర్యలు తీసుకుంటాం తెలియజేస్తాం.